మానవత్వం మరుగున పడింది. దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితుల కారణంగానో, వివాహేతర సంబంధాల వలనో, లేక సోషల్ మీడియా విప్లవంలోనో ఈ బంధం బలహీనపడింది అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా మానవ సంబంధాలు రోజురోజుకి దిగజారిపోతున్నాయి. ఇది ప్రభుత్వ లోపాలో లేక ధన వ్యామోహాలో అర్థం కావట్లేదు. ఇటీవల కాలంలో భార్యాభర్తల సంబంధాలు, అన్నదమ్ముల అరుణ అనురాగాలు చాలా స్పష్టంగా బలహీనపడ్డాయని జరుగుతున్న సంఘటనల వలన మనకి తెలుస్తోంది. సృష్టిలోనే అత్యంత బలమైన బంధం తల్లి పిల్లల బంధం. ఇది మానవ జాతిలోనే కాదు, ప్రతి జంతువులోనూ ఈ బంధం చాలా గట్టిగా, స్పష్టంగా కనిపిస్తుంది. నవమాసాలు కన్న తల్లి తన పిల్లలపై ఎటువంటి ప్రమాదం వచ్చినా తన ప్రాణాలు అడ్డువేసి మరీ కాపాడుకుంటుంది. కానీ అలాంటి బంధమే ఇప్పుడు ముప్పులో పడింది. అలాంటి బంధానికే మరింత ప్రమాణం ప్రమాదం ఏర్పడింది. ఈ తల్లి పిల్లల బంధం చాలా దిగజారిపోతోంది అన్న సంఘటనలు మన సమాజంలో జరుగుతున్నాయి. దీనికి ఇదే ఒక ఉదాహరణ. మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లాలో ఒక అవమానీయ ఘటన చోటు చేసుకుంది. చికెన్ కర్రీ అడిగాడని కొడుకుని తీవ్రంగా అప్పడాల కర్రతో తల మీద, వీపు మీద కొట్టి చంపింది కన్నతల్లి. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర కలకలం లేపింది. పక్కింటి వారు జోక్యం చేసుకుని ఈ సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఏది ఏమైనా పేదరికం, నిరక్షరాస్యత మన భారతదేశంలో పెద్ద సమస్యలు. మన దేశ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఎంతగానో దేశం అభివృద్ధి జరుగుతోందని చెప్తున్న భారతదేశం మాత్రం పేదరికం, నిరక్షరాస్యత కోరల్లో చిక్కుకునే ఉంది. ప్రస్తుత కూరగాయ ధరలు, రేషన్ ధరలు నింగిని తాకాయి. లంచం, అవినీతి భారతదేశంలో పెద్దపీట వేసుకుని కూర్చుంది. వీటిని నిర్మూలించకుండా ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా వ్యర్థమే అనిపిస్తోంది. ప్రధాని మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వంటి బాధ్యత గల నాయకులే వీటిపై తగు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వారి చేతిలోనే ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి. కానీ ఈ ఘటన మానవత్వాన్నే మరుగున పడింది అని మరోసారి చెప్పుకోవచ్చు. కన్నతల్లి కొడుకుకి అన్నం పెట్టే విషయంలో కర్రతో కొట్టి చంపింది అంటే మన దేశం ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావట్లేదు.
ఏది ఏమైనా వచ్చే కాలంలో అయినా మంచి నాయకులు వచ్చి సామాన్య ప్రజల కనీస అవసరాలు పరిగణనలోకి తీసుకుని మానవత, ఆర్థిక సంబంధాలు మెరుగుపరుస్తారని ఆశిద్దాం. జై హింద్.